నా తరగతి మా త్యాగగానులారా, తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. ఐదేళ్ల వయసులో పలక బల్పముతో మొదటి పయనం, అంచెలంచెందు మేమెదుగుతుంటే మెరిసెను మీ హృదయం. ఐదేళ్ల వయసులో పలక బల్పముతో మొదటి పయనం, అంచెలంచెందు మేమెదుగుతుంటే మెరిసెను మీ హృదయం. ఎదిగిన కొద్దీ ఒదుగుండాలని జీవిత సత్యాలను చెబుతూ, ఎదిగే కొద్దీ ఒదుగుండాలని జీవిత సత్యాలను చెబుతూ, కృషి ఉంటే మీరు ఋషులవుతారని నమ్మకని మీరు నూరి పోస్తారు. కృషి ఉంటే మీరు ఋషులవుతారని నమ్మకని మీరు నూరి పోస్తారు. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. Thank you.
ఏ సారథి, గంగాధర్ సారథి, గంగాధర్ సారథి ఇదా?
తేనెల మధురిమ సారంలా, మానత కోకిల గానంలా మురిసె తెలుగు భాష. వీనియ నాద వినోదంలా, తేనెల మధురిమ సారంలా, మానత కోకిల గానంలా మురిసె తెలుగు భాష. రామచిలుకలాలాపనల జామురాతిరి వెన్నెలల బోసి నగవులా దొంతరల విరిసె తెలుగు భాష. అమ్మ ప్రేమకు రూపంలా కొమ్మను కొట్టిన కుసుమంలా గుమ్మ పాలలో కమ్మదనంలా నిలిచి తెలుగు భాష. వేణియ నాద వినోదంలా తేనెల మధురిమ సారంలా మానత కోకిల గానంలా మురిసె తెలుగు భాష. ఆది కవిగా నన్నయ్య భట్టుకు ఖ్యాతి నొసగెనాడు, మోదమొసగు ఇతిహాస వేదికై భాస ముందే చూడు. సాధువైన పలు ప్రబంధములకు స్థానమిచ్చే వీడు, ఆదరించి శతకాల కీర్తనల నలగజేయుగూడు. ఆధునికంబున పలు ప్రక్రియలకు ఆదరువై విలసిల్లినది, అద్భుతమైన అవధానముగా ఆనందమును పంచినది. ఆధునికంబున పలు ప్రక్రియలకు ఆదరువై విలసిల్లినది, అద్భుతమైన అవధానముగా ఆనందమును పంచినది. ఇది సాటి లేనిది మేటి అయినది, ఇది సాటి లేనిది మేటి అయినది, కోటి వర్ణ విరి తోట అయినది. వీనియ నాద వినోదంలా తేనెల మధురిమ సారంలా మానత కోకిల గానంలా మురిసె తెలుగు భాష. ధన్యవాదాలు.
బాణలమెంతో ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఓ, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో. భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో. భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో. ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో, ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో. కులమతాల సుడిగుండాలకు, కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో. మానవ కళ్యాణం కోసం పనమొడ్డిన రక్తం ఎంతో, రణరక్క శిఖరాల నృత్యం రాల్చిన పసి ప్రాణాలెన్నో. కడుపు కోతతో అల్లాడిన కన్నులలో విషాదమెంతో, కడుపు కోతతో అల్లాడిన కన్నులలో విషాదమెంతో. ధనవంతుల దుర్మార్గాలకు, ధనవంతుల దుర్మార్గాలకు దగ్ధమైన బ్రతుకులు ఎన్నో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో. అన్నార్థులు అనాథలుండని ఆనవయుగమదెంత దూరం, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడు. అంటే ఇక్కడ మనం ఎన్నో విధాలుగా అభివృద్ధి.
Madam madam please madam, one rupee ఇవ్వండి మేడం.
ఈ వయసులో నువ్వు ఉండాల్సింది ఇక్కడ కాదు, స్కూల్లో. నాతో రా.
A square, B square, A plus B whole square. Tom and Jerry, Warwicky, eight mine, I don't care. ఎక్క బి నీరకే, పువ్వు ముళ్ళు నీరకే, ఉప్పు నిప్పు నీరకే.
ఈ అబ్బాయినేనా స్కూల్లో జాయిన్ చేయాలనుకుంది?
అవును సార్. బాగా చదువుకోవాలి, సరేనా? ఏంటి వినీత్, బయట నిలబడ్డా? క్లాస్కి వెళ్ళలేదా?
అంటే ఫీజు కట్టలేదని బయటికి పంపేశారు మేడం.
అవునా? సరే, నువ్వు నాతో రా, చెప్తా.
Thank you so much madam.
డబ్బులు లేదని చదువుని వదిలేయకు. ఏదైనా అవసరం ఉంటే నాతో చెప్పు, సరేనా?
Thank you so much madam.
Oh my dear boys, dear boys, dear madams, గురు బ్రహ్మలారా, ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిసాము చదువులమ్మ చెట్టు నీడలో. వీడలేమంటూ వీడుకోలంటూ వెళ్ళిపోతున్నాము చిలిపి తనుకు చివరి మలుపులో. We miss all the fun, we miss all the joy, we miss you.
నానా, ఇదిగో మీ మెడిసిన్స్.
ఏది మర్చిపోయినా ఇది మాత్రం మర్చిపోవే.
తల్లిదండ్రుల్ని గురువుని ఎలా మర్చిపోతాం నాన్న?
లాక్డౌన్ ధాటికి మూతపడ్డ స్కూళ్లు. విద్యార్థుల భవిష్యత్తు ఏమో కానీ టీచర్ల భవిష్యత్తు అగమ్యగోచరంగా మారింది.
హలో.
హలో
మ్యామ్, నేను ప్రిన్సిపల్ మాట్లాడుతున్నాను.
సార్, చెప్పండి.
కరోనా వల్ల ఫీజు ఎవరు కట్టట్లేదు. మీ అకౌంట్కి వన్ మంత్ శాలరీ వేసాము. సో మీరు నెక్స్ట్ నుంచి వేరే వర్క్ చేసుకోండి.
పెట్రోల్ ఎంతకేయమంటారు?
మ్యామ్, మీరేంటి ఇక్కడ?
ఏ పనైనా ఏముంది, ఇల్లు గడవాలి కదా. అవును, నువ్వేంటి ఈ పరిస్థితులు బయట తిరుగుతున్నావు? వెళ్ళు, ఇంటికెళ్ళు.
ఈవిడ మన పిల్లల టీచర్ కదూ? అవునే, ఈమె దగ్గర చదువుకుంటే మన పిల్లలు ఇంకా ఎదిగినట్టే.
మ్యామ్, మీరు ఈ పని చేయడం ఏంటి మ్యామ్?
దొంగతనం అయితే చేయట్లేదు కదా. ఏ పనైతే ఏమిటి, చెత్తల్ని ఏరేసి మంచివిని ఉంచడమే గురు లక్షణం. అలా చూస్తే పారిశుద్ధ కార్మికులు కూడా గురువులే. ఎప్పుడు? ఇదిగో వస్తున్నా. ఏంటి ఈ పిచ్చి పని?
ఈఎంఐలు కట్టలేకపోతున్నానని చాలా అసభ్యంగా మాట్లాడుతున్నారు.
గురు సాక్షాత్ పరబ్రహ్మ అంటారు. ఆ బ్రహ్మ రాసిన తలరాతని మార్చిదిద్దే శక్తి ఒక్క టీచర్స్కే ఉంటుంది. మన పిల్లల రాతల్ని మార్చగలిగిన మనం మన రాతల్ని మార్చుకోలేమా?
ఎన్నో రకాలుగా ప్రయత్నించాను, ఏ దారి కనిపించలేదు.
అర్థమైంది, ఏదో ఒకటి చేద్దాం.
ఏంటి మ్యామ్ మమ్మల్ని రమ్మన్నారు?
సోషల్ మీడియా ద్వారా చాలా పనులు చేస్తున్నారు. ఇప్పుడు మీరందరూ ఒక మంచి పనికి సాయపడాలి.
ఏంటి మ్యామ్ అది?
ఈ లాక్డౌన్ వల్ల చాలా మంది టీచర్స్ నిరుద్యోగులైపోయారు. వాళ్ళందరినీ ఆదుకునేలా ఆన్లైన్ ట్యూషన్ సెంటర్ అని ఒక ప్లాట్ఫామ్ మీరు క్రియేట్ చేయాలి. అందులో మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, ఫాలోవర్స్ అందరినీ రీచ్ అయ్యి ట్యూషన్స్ కి జాయిన్ అవ్వమని చెప్పండి. వాళ్ళ శక్తికి తగినంత డబ్బులు ఇవ్వమనండి. ఇలా చేయడం వల్ల నాలాంటి చాలా మంది టీచర్స్ బెనిఫిట్ అవుతారు.
తప్పకుండా చేస్తాం. కానీ ముందు మీకు మా తరపు నుంచి ఒకటి చేయాలని ఆశపడుతున్నాం.